సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగు, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగు, కాంచనహారము గలమున మెరియగా, కాంచనహారము గలమున మెరియగా, పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా, గలగల గలమని సవ్వడి చేయగా, సౌభాగ్యవతుల సేవలు నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా, కమలాసనవై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే, పుష్కలముగా సౌభాగ్యములిచ్చి పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజలు నందగా, శుక్రవారము పూజలు నంద సాయంకాల శుభ గడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.